హాయ్ అందరికీ, అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. సో ఈరోజు వీడియో ఏంటంటే మా ఉగాది అయితే ఈరోజు మీకు చూపిస్తాను. మొత్తం ఉగాది పచ్చడి కాడి నుంచి డీటెయిల్గా ఈరోజు అంతా నేను ఏం చేస్తానో అంతా అయితే చూపిస్తాను మీకు ఈరోజు. సో ఇప్పుడైతే మమ్మీ ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తుంది. సో వెళ్ళి ఎలా చేస్తుంది అయితే మొత్తం చూసేద్దాం పదండి. మా అయిందా?
వెండి గిన్నె ఉందా?
దేనికి మా ఇది?
దానికే గిన్నె పెద్దదైతే బాగుండు అనుకుంటా.
దీనేమంటారు మమ్మీ?
ఏది? యాప పూత.
అది
వీళ్ళేమని చెప్తావు తెలుసా, చాలా మంది అరటిపండు అవి ఇవి అన్ని టెంకాయ అన్నీ వేసుకుంటారు, కానీ ఉగాది అన్నాక మనకి ఈ ఆరు ఐటమ్స్
చూసారా ఎంత బాగా చెప్పిస్తుందో మమ్మీ. ఇలా చెప్పాలి, ఇలా చెప్పాలి, ఇలా
పెడతావు ఇందాక కదా.
పెడతాను, చూపిస్తా. ఇంకా ఇంకైతే ఉగాది పచ్చడి అయితే చేస్తుంది మమ్మీ. ఫస్ట్ అయితే చింతపండు రసం,
బెల్లం,
బెల్లం,
పచ్చిమిర్చి.
అబ్బో పచ్చిమిరపకాయలు.
మనము ఈ పచ్చిమిర్చి ఈ యాప్ తక్కువ.
ఇక్కడైతే సాల్ట్ వేయటం క్లిప్ అయితే మిస్ అయిందనమాట. ఇంకా దేవుడికి ఇలానే ప్రసాదం పెట్టేయాలా? ఇలానే పెట్టేసి కొంతసేపు ఆగి మనం తినొచ్చా? ఇంకా దేవుడికి ప్రసాదం పెట్టి దీపారాధన చేద్దాం. మమ్మీ స్పూన్ తీసేయి. సో ఇవన్నీ మన చెట్టు పూలే అనమాట, మనం కొనని అవసరం లేదు. ఇంకా ఇవే అయితే పెట్టేస్తాను ఇప్పుడు.
ఇంకా పూజ అంతా మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మన ఉగాది పచ్చడి అయితే టేస్ట్ చూశాను, చాలా అంటే చాలా నచ్చింది. రా దగ్గరికి రా, ఎక్స్ప్రెషన్లు కనిపించాలి. తింటావా?
వద్దులే.
తిప్పుతా. అక్క అక్క వద్దక్క, అక్క భయం ఉందక్క, అక్క అక్క అక్క.
అయిపోయాం పో.
ఇంక రాదా నీకు? సరే నేను దిగుతాలే.
దుమ్ము లేపుతా.
ఇంకా ఉగాది రోజైతే మా ఫ్యామిలీ అంతా కలిసి జైన్ టెంపుల్కి అయితే వెళ్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. ఈ గ్యాప్లో మా అక్షయక్క అయితే బైక్ అయితే నేర్చుకుంది, చాలా బాగా డ్రైవ్ చేస్తుంది. అందరి ఫ్యామిలీలు ఇలాగేనా? మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే తప్పకుండా ఫైవ్ అనుకుంటే సెవెన్ అయిద్ది అనమాట, సెవెన్ అనుకుంటే నైన్ అయిద్ది. సో అలా టూ అవర్స్ అయితే డిలే అయిద్ది, కన్ఫామ్గా డిలే అయిద్ది. మీకు ఒకటి చూపిస్తా ఇప్పుడు, చూపిద్దామా జున్ను? చూపిద్దామా? నేను అక్షయ్ అక్క ట్విన్నింగ్.
నేను వెజ్ అక్క.
తెలిసే వేసుకున్నాం. వెజ్ అక్క.
వెజ్ అన్న.
ఈషి వేసుకుందని నేను ఈషి వేసుకుందని నేను.
అందరు సేమ్ సేమ్ వేసుకున్నాము.
పెడతానని ఏమనుకుంటున్నావు? అక్క అజ్జుడక్క. మమ్మీ వెళ్దామా?
వెళ్దాం.
సో ఫైనల్గా అయితే బయలుదేరిపోయామన్నమాట. మన ఇంటి దగ్గర నుంచి జైన్ టెంపుల్కి అయితే ఒక టెన్ లెవెన్ కిలోమీటర్స్ అయితే ఉందని చెప్పారు. సో ఇంకా వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. ఈ జైన్ టెంపుల్ని అయితే దూరం నుంచి చూస్తేనే చాలా బాగుంటుంది, ఇంకా దగ్గరికి వెళ్ళి చూస్తే మాటలు రావన్నమాట. నేను ఫస్ట్ టైం కాదు ఇది వెళ్ళేది, ఇది థర్డ్ ఆర్ ఫోర్త్ టైం అనుకుంటా. చాలా బాగుంటుంది లుక్ అయితే, అసలు పీస్ఫుల్గా అనిపిస్తుంది మొత్తం వైట్ చూస్తుంటే. ఇంకా రాధాకృష్ణులు చూస్తే అసలు మైండ్ బ్లోయింగ్ అనమాట, చాలా బాగుంటుంది. వీడియో అయితే అలౌ చేశారు, నేను మీకు చూపిస్తాను చూడండి. అసలు చాలా అంటే చాలా బాగుంటారు రాధాకృష్ణులు ఇక్కడ.
ఇక్కడ అన్న అక్క అయితే ఫొటోస్ దిగుతూ ఉన్నారనమాట. మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది. వీళ్ళు ఆల్రెడీ వెళ్ళేసి దర్శనం చేసుకొని అయితే వచ్చేసారు. ఇంకా మేమైతే వెళ్ళాలి లోపలికి. లోపలికి వెళ్దామా? దా.
వెళ్దాం. దారా. అరే జున్ను జాగ్రత్త రే.
కింద ఎంట్రీ దగ్గర చూడండి ఎంత బాగుందో, అసలు డీటెయిలింగ్గా ఉంటుంది అనమాట మొత్తం అయితే. పైన అయితే ఫుల్ గోల్డ్, అసలు చూడటానికి కళ్ళు చాలట్లేదనమాట, అంత సూపర్గా ఉంది.
ఉంటావు. ఇది చూడ్రి. ఏంది ఈడ?
క్లోజ్ చేసే టయానికి వచ్చి
ఇది చూడు, ఇది చూపి.
చూపించా.
అది కొంచెం
అంత బూజులకు వస్తుంది
కానీ పూజలకు వస్తున్నాం రా.
అదే అర్థం కాలే నాకు.
మీరు కదలకండి, స్టక్ అవుతే
ఏంది ఇష్యూ?
అన్న, ఎందుకు ఇలా వస్తుంది?
ఊపిరి ఆపేయండి ఫోటో తీసేదాకా, ఊపిరి ఆపేయండి ఫోటో తీసేదాకా.
బాగానే వస్తుందిగా.
మీరు కూడా అట్టే దిగారా?
వాళ్ళదేం రాలేదట.
మరి ఎందుకు బాగా తీయలే కదా నువ్వు నన్ను? బాబీది నాని
నాని తీసింది, నేను తీసానా?
లైటింగ్ డల్గా ఉండటం వల్ల ఫొటోస్ అయితే బాగా రావట్లేదు. సో అదనమాట మా గోల. సో ఇక్కడ కూడా కొన్ని పిక్చర్స్ దిగుదామని అయితే వచ్చాము. దాని తర్వాత మన ఫ్యామిలీ ఫోటో. సో ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఫ్యామిలీ ఫోటో దిగుతాము ఖచ్చితంగా.
చేయాలి.
ఎన్ని కావాలన్నీ తీసుకోండి వీడియోలు.
తీసుకోండి మేము కాదనా?
పాటలు తీసుకుంటారు, పాటలు తీసుకుంటారు, ఆడియోలు
వీడియో తీసుకోండి.
ఇంకైతే ఇంటికి వెళ్ళిపో వెళ్ళిపోతున్నాము. సో ఇలాగైతే జరుపుకున్నాను నా ఉగాదిని నా ఫ్యామిలీతో. సో అదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కానీ please do like, share and subscribe. Subscribe చేయటం అస్సలు మర్చిపోవద్దు. లైక్ కూడా చేయండి. Bye bye.